హలో అందరికీ, సంక్రాంతి, కనుమ, దాని తర్వాత రోజు అన్నీ కలిపి ఉంటాయి వీడియోలో. మమ్మల్ని చాలామంది వీడియోలు ఎందుకు పెట్టట్లేరు, చేయట్లేరు ఎందుకు అని చెప్పి అడుగుతున్నారు. అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తా, ఎందుకు పెట్టట్లేము అనేది. ఈ ముగ్గు అయితే నేను భోగి రోజు నైటే వేసిన. నేను మా చిట్టి తల్లి ఇద్దరం కలిపి నైటు 2:30 వరకు అయితే వేసినాం. పొద్దున్నే వేద్దాం అనుకుంటే కొంచెం లేట్ అవుతుంది కదా, ఎందుకులే మళ్ళీ అని చెప్పి నైటే అయితే వేసినాం. భోగి రోజు కూడా, అంటే భోగి ముందు రోజు కూడా వేసినాం, కాకపోతే అది వీడియో తీయలేదు. భోగి రోజు వేసిన ముగ్గు అయితే తొందరనే అయిపోయింది. అది అంటే ఇంత పెద్ద కాదు, అందుకని అది తొందరగా అయిపోయింది. ఈ సంక్రాంతికి కొంచెం పెద్ద ముగ్గు వేసుకోవాలి కాబట్టి పెద్ద ముగ్గు అయితే వేసినాం. సంక్రాంతి రోజు పొద్దున్నే లేచి మేము ఫ్రెష్ అయ్యి స్నానాలు చేసుకొని ఫస్ట్ కింద అయితే గొబ్బెమ్మలు పెట్టినాం. తర్వాత పైన కూడా అయితే గొబ్బెమ్మలు పెట్టిన. ఇంకా తర్వాత మేము రెడీ అయ్యి నల్గొండకు పోయేసరికి 1:30 అయితే అయ్యింది. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ లంచ్ చేసిన తర్వాత మా చిట్టి తల్లి మా అమ్మోళ్ళ ఇంటికైతే పోయింది. ఈ ముగ్గు నేను మా ఫ్రెండ్ వాళ్ళకు వేసిన. కొంచెం చిన్న ముగ్గే కావాలి, పెద్ద ముగ్గు వద్దు అని అంటే ఆ చిన్న ముగ్గు వేసిన అనమాట. ఇది అన్నం తిన్న తర్వాత అత్తమ్మోళ్ళ ఇంటి దగ్గర పిల్లలు పెద్దలు అందరు కలిపి మిద్దె పైన అయితే కైట్లు అయితే ఎగరేసుకుంటున్నారు. మమ్మల్ని చాలామంది వీడియోలు ఎందుకు పెట్టట్లేరు అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకు అని అంటే అప్పుడు మాకు కొంచెం అందరికీ ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి జ్వరం రావడం వల్ల మేము వీడియోలు అయితే పెట్టలేకపోయినాం. పెట్టాలి అనుకున్న టైంలో ఏదో ఒక పని వల్ల మేము చేయలేకపోయినాం. మేము వీడియోస్ చేయాలి అని అంటే ఖచ్చితంగా మేము నల్గొండకైతే పోవాలి. ఎందుకంటే హైదరాబాద్లో లొకేషన్ కరెక్ట్గా ఉండదు కాబట్టి మేము చేసేది ఫోక్ సాంగ్స్. నల్గొండలో అయితే అక్కడ అందరూ ఉంటారు, కరెక్ట్ లొకేషన్స్ పోయి కొన్ని చూసుకొని చేసుకోవచ్చు. అందుకని మేము ఏ వీడియో చేసినా ఈ మధ్య నల్గొండకైతే పోయి వీడియోలు అయితే చేస్తున్నాం. అదే హైదరాబాద్లో అందరూ ఉంటే కనుక మేము ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అయితే చేసేటోళ్ళం. కానీ అందరూ నల్గొండలోనే ఉన్నారు కాబట్టి మేము ఆ వీడియో తీయాలంటే ఖచ్చితంగా నల్గొండకి పోవాల్సి వస్తుంది. అందుకని వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది, 50K subscribers అయితే దాటిండ్రు. సాయంత్రం నేను అమ్మోళ్ళ ఇంటికి వచ్చేసరికి మా మరదలు సకినాలు చేయడం అయిపోయింది. మా పిల్లలు ఇంకా మా తమ్ముడు అందరు కలిపి ఇట్లా ఆడుకుంటున్నారనమాట. ఇక్కడైతే చాలా ఫన్నీగా ఉండే, కాకపోతే ఆ టీవీ సౌండ్ అవి రావడం వల్ల కొంచెం నేను మ్యూట్ చేయాల్సి వచ్చింది. లేకపోతే అవి మేము మాట్లాడుకునేవి, ఆ పిల్లలు చేసే అల్లరి అవన్నీ అయితే చాలా బాగుండేది. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి అంటే ఇది ఒక అనుభవం అనమాట. టీవీ బ్యాక్గ్రౌండ్ రాకుండా చూసుకోవడము, సాంగ్స్ ఏమీ లేకుండా చూసుకోవడము, ఇది ఒక అనుభవం అయింది నాకు.
మా చిట్టి తల్లిని, మా క్యూటీని మా తమ్ముడు ఎత్తుకొని ఆడిపిస్తుంటే, మా చిన్నగాడు చూస్తుంటే మా మరదలు పైన ఎత్తుకోపించింది. కానీ వాడు భయమై వాడు దిగిండు, ఎక్కువసేపు ఉండలేదు. తర్వాత వాళ్ళు మా మరదలు నాకు అప్పలు తెచ్చిస్తే వీడు నాకు తినబెట్టరా అంటే తర్వాత గేమ్ ఆడిండు తినబెట్టడానికి.
ఓ అమ్మ, ఏ విషయంరా?
అక్కడే అక్కడే అక్కడే.
మళ్ళా.
ఏయ్.
మమ్మీకి, మమ్మీకి, మమ్మీకి పెట్టు.
మమ్మీకి.
ఆ.
ఏయ్, మమ్మీకి. అమ్మ, అమ్మ, అమ్మ. ఇగో, ఇగో, ఇగో.
నువ్వు నోట్లో వేస్తున్నావా? ఎక్కడ వేస్తున్నావురా?
మమ్మీకి. ఓ, రా. ఇగో. ఇగో.
చిన్న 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 వేస్తాడు.
ఓ, ఏయ్.
ఆగు తల్లి, చిన్న వేస్తాడు, ఆగు. ఒరేయ్, మీరు అప్పలు ఏం చేస్తున్నారా?
ఆటలు. ఒరే, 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 ఓ. అయ్యో, ఒక్కటన్నా పడుతుందారా నువ్వు ఇట్లా? ఒక్కటి కూడా వాళ్ళే.
వంట చేయకండి నన్ను.
Super daddy.
Claps, claps, Chinnu, claps, claps, claps.
కొట్టు కొట్టు.
అత్తమ్మ.
ఇప్పుడు చిన్న ఆడేస్తాడు.
జర.
రెడీ, జర మమ్మీగా. చిన్న వేరేనా? చిన్న వేరేనా? మళ్ళా మమ్మీకి. ఓ, రా, అక్కడ ఉందా అమ్మ నువ్వు?
వేసేది నువ్వు. ఏయ్ నాయనా, ఏయ్, ఏయ్, ఏయ్.
అక్కడ నుంచి, అక్కడ నుంచి.
నానికి. చిన్న.
అరే పొట్టోడా, నాకేయిరా.
అత్తకు, అత్తకు.
ఏయ్, ఏయ్.
ఇగో అత్తకి, ఇగో.
ఆగు.
నువ్వే.
పెట్టు, తిను, ఆ తాకు తిని పెట్టు. పెట్టు, పెట్టు.
అరే క్లాప్స్, క్లాప్స్ ఎవరు?
ఓరే, ఓరే. ఎక్కడ వేస్తున్నావురా?
అరే వీడు వేసేది కనబడతలేదు.
సూపర్.
అరే, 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 అరే.
అబ్బో.
మళ్ళా, మళ్ళా.
ఇగో, త్రీ టైమ్స్.
మిస్ అయిందట.
ఏరా? ఏరా? ఈడ పడ్డది.
మళ్ళా.
చూడండి, రాత్రి ఇప్పుడు 2 o'clock అవుతుంది, ఇంకా అయిపోలేదు. మా బుడ్డోడు మధ్యలో బాగా ఏడ్చిండు. ఆ డిస్టర్బ్ చేస్తుంటే మధ్యలో సగం ముగ్గేసి వదిలిపెట్టి మళ్ళీ ఇంట్లో పోయి పొద్దున వేద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ వచ్చినాం. ఆడికి ఫోన్ ఇచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ మొదలు పెట్టంగానే మళ్ళీ మధ్యలో వచ్చి మళ్ళీ ఏడ్చిండు. ఇంతసేపు పట్టింది, ఇంకా అయిపోలేదు. బాగుందండి మరి అద్దం ముగ్గు బాగుందా? నైట్ 2 o'clock అవుతుంది. నేను, మా అమ్మ, మా మరదలు ముగ్గురం కలిపి వేసినాము. ఇంకా అయిపోలేదు మాది. అందరూ పడుకున్నారు, రోడ్డు మీద ఎవ్వరు లేరు. నేను, మా మరదలు, మా అమ్మ ముగ్గురం తప్పిస్తే ఎవ్వరు లేరు. అవో ఎవరితో సౌండ్ వినబడుతుంది. ముగ్గు తీసి అయిపోతుంది. అయిపోయినాక ఫైనల్గా మళ్ళీ ముగ్గు చూపిద్దాం. ఇటు నుంచి రావాలి నువ్వు. ఇప్పుడు నిలువు తీద్దామా? మొత్తం అయిపోయినాక మీకు వీడియో ముగ్గు చూపిస్తాం, ఎట్లుందో చెప్పండి. అయిపోయింది కదా, ఇక జస్ట్ ఇట్లా డాట్స్ పెట్టడమే కదా. నైట్ ఎంత లేట్ అయినా ఈ పిల్లల కోసం పొద్దున్నే లేవాల్సి వచ్చింది. ఇంక మార్నింగ్ టిఫిన్లోకి అయితే పూరీ చేసినాము. ఇక్కడ మా మరదలు గేటు ముందు ఆ ఇంటి లోపల ముగ్గేస్తే మా క్యూట ఇక్కడ కూడా సేమ్ అనమాట. టీవీ సౌండ్ లేదంటే పక్కన బ్యాక్గ్రౌండ్ అంటే మ్యూజిక్ అట్లా వస్తున్నాయి, అందుకే మ్యూట్ చేయాల్సి వచ్చింది. లేకపోతే మా క్యూటీని ఇక్కడ అడుగుతున్నాము, ఎందుకు ఒకటే కలర్ వేస్తున్నావు, వేరే కలర్స్ ఎందుకు వద్దని చెప్తున్నా వినకుండా లోపల ఉన్న ఫ్లవర్స్ అన్నిటికీ మొత్తం ఎల్లో కలర్ అయితే వేసింది.
మార్నింగ్
మా ముగ్గు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మాకైతే చాలా నచ్చింది. బండి మీద పోయేటోళ్ళు ఎవరో చూసి అసలు వావ్ ఎంత బాగుందో ఈ ముగ్గు అనుకుంటూ పోతున్నారు. మాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించింది అప్పుడు.
ఫస్ట్ టైం చేసినా కానీ అరిసెలు అయితే బాగా వచ్చినాయి. కాకపోతే కొన్ని మాడిపోయినాయి. కానీ మేము చేసింది హాఫ్ కేజీ అనమాట. కొన్ని అంటే మరి వస్తాయా రావా అన్నట్టు మేము హాఫ్ కేజీ చేసినాం ఫస్ట్, కానీ బాగా వచ్చినాయి. మా పిల్లలకి ఎవరైనా ఇస్తే అసలు తినకపోయేది, ఇప్పుడైతే చాలా ఇష్టంగా తిన్నారు, వాళ్ళకి నచ్చినాయి అంట. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే చింతకాయ పచ్చడి పెట్టింది. 3 డేస్ తర్వాత ఆ గింజలు తీస్తుంది. అయితే మేమైతే చిన్నప్పుడు ఈ చింత గింజల్ని బాగా తినేటోళ్ళం, స్కూలు కూడా తీసుకుపోయి మరీ తినేటోళ్ళం. ఎంతమంది అట్లా చేసేది, చింతగింజలు ఇష్టంగా తినేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. మేమైతే బాగా తినేవాళ్ళం. మా ఫ్రెండ్స్ కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళు. వాళ్ళు కూడా తీసుకొచ్చుకొని పచ్చడి పెట్టినప్పుడల్లా ఇట్లా తీసుకొచ్చుకొని మరీ తినేటోళ్ళు అనమాట స్కూల్లో.
మనందరికి ఆ అన్నం సరిపోలేదంట, వాడు ఏంటి వాళ్ళే కొనుక్కొని తింటాడు.
సారీ గాయ్స్, వీడియో పని చేయదు.
ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.